ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 3వ అధ్యాయంలోని 32వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఏమి చెప్పారంటే, ఈ అనాసక్త కర్మయోగ పద్ధతిని శ్రద్ధావంతులై అసూయారహితులై సత్యము శీలించువారు కర్మ బంధ విముక్తులు అవుతారని చెప్పారు. అయితే ఈరోజు లోకంలో ఆ నిష్కామయోగ పద్ధతిని అనుష్ఠించిన వారికి కలిగేటువంటి హానిని వివరిస్తున్నారు. ఏ త్వేతదభ్యసూయంతో నాను తిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః. ఏతు ఎవరైతే, మే నా యొక్క, ఏతత్ మతం ఈ అభిప్రాయమును, అభ్యసూయంతః ద్వేషించువారై, నా అనుతిష్టంతి అనుసరింపరు, తాన్ వారిని, అచేతసః బుద్ధిహీనులుగా, సర్వజ్ఞాన విమూఢాన్ ఏ విధము జ్ఞానము లేని వారులుగా, నష్టాన్ చెడిన వారులుగా, విద్ధి ఎరుంగుము. తాత్పర్యం, ఎవరు నా ఈ అభిప్రాయమును అనగా ఆధ్యాత్మ మార్గమును నిష్కామకర్మయోగ పద్ధతిని ద్వేషించువారే అనుసరింపక ఉందురో అట్టి వారిని బుద్ధిహీనులుగా, బొత్తిగా జ్ఞానము లేని వారులుగా, చెడిపోయిన వారులుగా ఎరుంగుము. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.